నమస్తే, welcome to One India. One India viewers అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఎందుకంటే అందరు కింద కూర్చోవాలని కొంచెం ఇబ్బంది కాబట్టి కింద కూర్చోవడానికి ఇబ్బంది కాకుండా కుర్చీలలో కూర్చోవచ్చు.
సో ఈరోజు హైదరాబాద్ అంతా కూడా వాడ వాడల శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి మంచి మనిషి అనగానే మనకు టక్కున గుర్తొచ్చేది రాముడి పేరు మాత్రమే.
పైగా నరసింహారావు గారు వారి అబ్బాయి ఐదు వందల రూపాయలు కన్యాదాన దక్షిణగా స్వామి అమ్మవారికి సమర్పించడం జరిగింది.
సో మరి అలాంటి శ్రీరామనవమి వేడుకలు ఈరోజు చాలా వైభవంగా జరుగుతున్నాయి. అసలు శ్రీరామనవమి అంటే ఏంటి, ఆ విశిష్టత ఏంటో తెలియజేసేందుకు పంతులు గారు మనతో ఉన్నారు.
మహాసంకల్ప ప్రారంభ.
స్వామి, శ్రీరామనవమి మంచి మంచి మనిషి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది రాముడి పేరు మాత్రమే.
అస్య శ్రీమద్భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాపరిశక్త్యా ప్రియమాణస్య మహాజలోకమధ్యే
సో ఒక మనిషిలో ఒక మంచి మనిషిగా ఆయన ఎంతో పేరు పొందాడు. అదేవిధంగా ఏజ్ఞ పత్నివతుడుగా ఆయన మనం పూజిస్తూ ఉంటాం. మరి శ్రీరామనవమి విశిష్టత ఏంటి స్వామి?
జై శ్రీరామ్ అండి. అందరు కూడాను అందరికీ ముందుగా అందరు కూడాను శ్రీరామనవమి శుభాకాంక్షలు.
పరిభ్రమణానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త మహదంకార పృథివ్యాపస్తేజోవాయురాకాశాత్ ఆవరణే రావతే సింహచతుర్బ్రహ్మాండఖండయోర్మధ్యే సకలాధిష్టాత్రాది వరాహకృష్ణాం పరమనాథస్య జగన్మోహనశక్తి పూర్వాణాం ఐరవత్ ఐరా ఐరావతమండలీకవామన కోటాంజన పుష్పదంత సార్వభౌమసుప్రతీకాఖ్య అష్టదిగ్గజోపరిప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తపాతాళాన ఉపరితలే ప్రతిలోమ ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోకానాం సత్యలోకానాం అధోభాగే చక్రవాలశైల మహాయవన మధ్యే వర్తిన్యాం మహానారాయణ పైనవాంజలిస్య సహస్రావళిమండల మండితే ఇంద్రాయగ్ని యమనిర్ణయ వరుణవాయు కుబేర ఈశాన్యాది అష్టదిక్పాలకై పాలితే వలయాకారాలే శతమాసప్తదిగ్ధేర అమృతే జంబూకులభ్య శాకశాలోని కుశద్రవణ్యపుష్కరాభ్య సప్తద్వీప ద్వీపినే మహాసోహాకార పంచషట్కోటి విస్తీర్ణ భూమండల మధ్యే మేరో దక్షిణ పార్శ్వే మలయాళత్తోరే కర్మభువో భారతకుంభశైలావృత భద్ర శమక మల్లక మందహాస మిథోలాభ్య ఇతి నవకందల మండితే ప్రత్యేకం నవసహస్ర
మీరు చూస్తున్న దేవాలయము సనత హనుమాన్ దేవాలయం, దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్న దేవాలయం ఇది. ఇక్కడ ఈరోజు శ్రీరామనవమి సందర్భముగా స్వామివారికి ఎంతో ప్రీతికరమైన విశేషమైన కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా ఉదయం పది గంటల నుంచి ప్రారంభమైంది. అత్యంత వైభవం జరుగుతున్నది. స్వామివారి జన్మోత్సవం జరుగుతుంది. ఈరోజు ఒక అయోధ్యలో మిగతా ఊర్లలో మిగతా ప్రదేశాల్లో ఆ జన్మోత్సవం జరుగుతుంది. మనకు భద్రాచలంగా పేరు పొందిన భద్రాచలం రామచంద్ర స్వామి వారికి ఎప్పుడైతే మనకు ప్రతిష్ఠించారో అప్పటి నుంచి ఈ యొక్క శ్రీరామనవమి మహోత్సవాన్ని అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని వాడవాడలా జరుపుకుంటూ ఉంటారు. స్వామివారు రామాయ రామద్రాయ రామచంద్రాయ వేసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాన్ని ఆ రామచంద్ర స్వామి వారు ఏ చెప్పినా బాణం ఎలా అయితే వెళ్తుందో అలాగే స్వామివారు చెప్పిన విశేషం కూడా అదే విశేషమైనది. ఏకపత్ని ఏకవచనము అన్ని ఒకటే మాట ఉంటుంది. ఆయనకి రెండు మాటలు నాలుగు మాటలు చెప్పే విషయం లేదు స్వామివారు. అదేవిధంగా రామచంద్ర స్వామి వారి ఆస్తులు పరిపూర్ణంగా అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క సీతారామచంద్ర స్వామి వారి కృపాకటాక్షం పొందాలని కోరుకుంటున్నాము.
సో మనకి ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతుంది?
నవసహస్రయోజన జంగక సంపద వింధ్యమిష
ప్రతి ఏడు కూడా ఎలా ఉంటాయి ఇక్కడ వేడుకలన్నీ?
ఇక్కడ దాదాపుగా
నైమిష బదరిక బదరిక నభుష గుహ దైవదారు ఆరణ్యాది ఏకాదశ ఆరణ్యాదితే అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల తోళ మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కన్నడ నార మరాఠ పాండ్య పులిందాంధ్ర కొక్కురు కురు కాంతార విదర్భ విదేహి బాహ్లిక బర్బర కేకయ కోసల కుంతల తెంకల కోసల మగధ మద్రకార్య యవన జాలంధర సాల్వచ్చేరి సింధువత్యాది అనేక దేశవాసా భూర్వాది వేదుంద్రే తామ్యవతి గంగా
నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క శ్రీరామనవమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. గత పది సంవత్సరాలుగా దేవాదాయ శాఖ ఆధీనంలోకి వెళ్ళిన తర్వాత దేవాదాయ శాఖ వారు ఈ యొక్క శ్రీరామ మహోత్సవాన్ని మరింత అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న కార్యనిర్వాధికారు సత్యనారాయణ గారు ఆ పర్యవేక్షణలో ఈ యొక్క శ్రీరామ మహోత్సవము అత్యంత వైభవంగా భక్తులకు ఇచ్చేసిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చక్కగా అన్ని ఆ పద్ధతులను నిర్వహించాలని చెప్పారు. వారి ఆధ్వర్యంలో ఈ యొక్క శ్రీరామ మహోత్సవ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.
మనం శ్రీరామనవమి అనగానే వడపప్పు పానకం అనుకుంటాం.
గోదావరి భీమరథి తుంగభద్రా కృష్ణవేణి కావేరి చంద్రభాగా పంపానది సరస్వతి నర్మదా గోదత్రి రేణుక మంజులాది మహానది
సో ఏంటి దీని ప్రత్యేకత ఏంటి? ఎందుకు శ్రీరామనవమికి మనం వడపప్పు పానకం పెట్టుకుంటూ ఉంటాం స్వామివారికి నైవేద్యంగా?
స్వామివారికి వడపప్పు పానకం అంటే బెల్లం, బెల్లంలో ఆ నీళ్ళల్లో బెల్లము కొత్తగా వచ్చే ఇప్పుడు వచ్చే పద్ధతులన్నీ కూడా కొత్తగా వస్తాయి.
విలసితే అయోధ్యా మధురామాయా కాశీ రామేశ్వరాది మహాముక్తిస్థలహితే శ్రీశైలస్య ప్రదేశే సకల పరార్థ బ్రాహ్మణ వైదిక ప్రథమ పదార్థే పంచామద ద్వితీయ పదార్థే వర్షాత్మకే ప్రథమ మాసే ప్రథమ పక్షే అహని ద్వితీయామే తృతీయ ముహూర్తే త్రయోదశ ఘటికాయా
ఈ యొక్క ఎండాకాలంలో అందరు చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క పానకం అనేది ఇస్తుంటారు. దాంట్లో నీరు, బెల్లము మరియు మిరియాలు పొడి, సోంపు ఈ యొక్క నాలుగు రకాల యొక్క విశేషంగా కలిపి ఈ యొక్క తీర్థాన్ని ఇస్తుంటారు. స్వామివారికి ఆ యొక్క పానకాన్ని నివేదించి ఆ స్వామివారికి ఇస్తుంటారు.
ఆ రాముల వారి కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని కోరుకుందాం.
సహస్రామిక అష్టలక్షాబ్దే ధార్మికే జాతే రాత్రి చతుసహస్రామిక చతుర్లక్ష.
మరొకసారి అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.